జై శ్రీమన్నారాయణ. రామ కథను విని నవవిధ భక్తులు తరించారు. రామకథ విని తరించిన వారిలో హనుమంతుడు ప్రధానుడు. ఎక్కడ ఎక్కడ రామచంద్రుని కథ వినబడుతూ ఉంటుందో, ఎక్కడ కీర్తింపబడుతూ ఉంటుందో, అవతలివాడు ఎలాంటివాడైనా వినబడేది రామకథ కనుక తను అత్యంత పారవస్యంతో ఆనంద బాష్పములతో నర్తనమాడుతూ వింటాడు ఆంజనేయ స్వామి. కనుక రామాయణ కాలక్షేపం చేసేటప్పుడు ఎదర ఒక ఆస్తరణం ఉంచాలిట. అది ఎవరి కోసం అంటే ఆంజనేయ స్వామి యొక్క స్థానం. అట్లా విని తరించినవాడు ఆంజనేయ స్వామి. వాల్మీకి భగవానుడు అని తరించాడు. ఇలా భగవంతుని కథలో ఉండే గొప్పతనం ఏమిటి? సుశీలారాణి రామానుజదాసి.